రామా కోదండ రామా. గంగలో ఓ గంగమా తల్లి బొమ్మ గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను తెలిసి గద్దేశముకి జగతులున్న సరస్వతమ్మందరంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందరంచి మీ చోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందెల రూపం, లేస్తే విగ్గన్న లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశ్వరుని గొప్ప మీ పల్ల జడలు పార్వతీ వరకుమారు నీకు 10,000 శనార్థి. శరణ శరణమాయం బారానే శంభావో రానే గంగా బాగానే కరుణతోడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శరణమాయమ్మ రాణి శంభావి రాణి గంగా గంగా భవాని కరుణదోడు గల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
పుట్టినాది గంగాదేవి ఇప్పుడు మీలోనా, ఇప్పుడు మీలోనా, పెరిగినాది గంగాదేవి మేడంబులోనా, మేడంబులోనా.
శరణమాయమ్మ రాణి శంభావు రాణి శంభావి రాణి కరుణదూరము గల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఆహా ఎల్లమ్మ ఎల్లిరంగ ఎదురెవ్వారమ్మా డెవ్వారమ్మా, అగ్గి దేవుడు ఎదురు అగ్గిలా మెదిరే అపారిల్లాలు.
మేలు మేలు మేలాయే గంగా మేలాయే గంగా మేలాయే గంగా మేలుగల్లా యములావాడ పాలాయేనమ్మా బలమాయేనమ్మా.
వచ్చినమ్మరే పెళ్ళేకు వయ్యారి గంగా వయ్యారి గంగా, బంగారు పాదాన గజ్జలు గల్లు మానంగా గల్లు మానంగా.
శరణ మాయమ్మ రాణి శంభావి రాణి గంగా గంగా భవాని కరుణదూరము గల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణేత్తు గడియాగమ్మా. ఈ గంగనాటి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నారే? అలనాటి దేవాన దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు ఎండికొండ కైలాసపతి దేవజంగమయ్య కరళకంఠుడు గంగాధరుడు నిత్యానందుడు నీలకంఠుడు పాయిమా పరంధాముడు పార్వతమ్మ వల్లభుడు సర్వంతర్యామి సకల జీవులలో విడి ఉన్నవాడు దేవాది దేవజంగమయ్యా.
అలనాడు దేవాల దేవతలకు రాక్షసుల ఘోర ఘోర యుద్ధం పడ్డనాడు దేవజంగమయ్య రాక్షసులతో యుద్ధం చేస్తుండగా ఆ జంగమయ్యకు బలబల చెమటలు గారుతున్నాయమ్మో. తొలి ఎంట తీసి గుండు కొట్టినప్పుడు శరవీరభద్రుడు పుడుతున్నాడమ్మా. తొలి ఎంట తీసి గుండు కొట్టినప్పుడు శరవీరభద్రుడు పుట్టిన, వారి ఎంట తీసి గుండు కొట్టినప్పుడు మల్లన్న స్వామి పుట్టినాడే. వీరన్న మల్లన్న ఇద్దరన్న తమ్ములు రాక్షసులతో ఘోర ఘోర యుద్ధం చేసి ఆ రాక్షసులందరినీ వధించిండ్రు. ఆ యుద్ధం ముగిసిన తర్వాత నాయన జంగమయ్య మమ్మల్ని పుట్టించిన మా గతేమిటి, మా మోక్షమేమిటి, మేము ఎక్కడుండాలి, ఏమి వేయాలి నాయన? కొడుకు మల్లయ్యో శ్రీశైల పర్వతం అన్న మీదనే ఉండాలి, చిన్న కొండల మీదనేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడు. మీకు చూడబోతే బంగారు బంతిస్తున్న బంతులు ఆటలాడుకుని నాకు అవసరం పట్టిన నేనే పిలుస్తానని చెప్పి శంకరుడు జంగమయ్యా బగ్గు బగ్గున వండి అదృశ్యమై కైలాసం వెళ్ళి బాయరమ్మా. శుక్రవారం నాడు చక్కని గడియ లోపల వీరభద్రుడు మల్లికార్జున స్వామి ఇద్దరన్నదమ్ములైనా వాళ్ళు బంతులాటలాడబట్టే రామారాము,
మంత్రాట ఆడబడ్డరి రామ రామ,
బంతులాటలాడబట్టే రామారాము.
మంత్రాట ఆడబడ్డే రామ రామ,
వీరభద్రుడు మల్లికార్జున స్వామి ఇద్దరన్నదమ్ములు బంతులాటలాడబట్టేనా.
రామ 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 రామ,
అన్న చేతి బంతి నమ్ము రామారాము,
బందీనమ్మ రామ రామ,
అన్న చేతి బంతి తమ్ముడు కొడుతుండు, తమ్ముని చేతి బంతి అన్న కొట్టబట్టేనే.
రామ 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 రామ
6 నెలల మధ్యమమ్మో రామారామో,
రామ రామ
వాళ్ళు బంతులాటలాడబట్టే రామారామ.
రామ రామ
6 నెలల మధ్య నాడు వాళ్ళు బంతులాటలాడుతున్నారమ్మా.
రామ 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 రామ.
6 నెలల మధ్య బంతులాటలాడబట్టనమ్మో. 6 నెలల మధ్య బంతేసిండు మల్లయ్య వీరభద్రుడు బంతి కొట్టిండు. అన్నయ్య ఈ 6 నెలల మధ్య నువ్వు బంతి కొట్టినావు కాబట్టి ఈ 6 నెలల మధ్య నేను బంతి కొడుతుండు మల్లన్న స్వామి. తమ్ముడా మల్లయ్య నీ రెక్క బొక్క ముదరలేదు, తమ్ముడా బంతి కొట్టాలంటే నీ వల్ల కాదురా.
అన్నయ్య ఒకవేళ కనుక నేను బంతి కొట్టడం నా వల్ల కాదా, నా ప్రతాపం ఏందో చూపిస్తానని చెప్పి వీరభద్రుడు బంతి వేసినప్పుడు గగన మార్గాన బంతి లేపబట్టినయ్యో. మొయ్య మొయ్య మూత పెట్టుకుంటే రయ్య రయ్య రబ్బు లేపుకుంటే బంతి వెళ్ళిపోతున్నరా. అలనాడు మూడు కొమ్ముల భస్మాసురుడంగా ఎత్తుకు మూడు కొమ్ములంట, ఆవుకు మేకకైన మేకపోతుకైన మూడు కొమ్ములంట. ఏదో విచిత్రమైన శబ్దం వస్తున్నా అని చెప్పి మూడు కొమ్ముల భస్మాసురుడు తల ఎత్తినప్పుడే ఆ ఎద్దు వచ్చి ఎద్దును కొమ్ముకు తాకుతున్నది. బంతి వచ్చినాయేమో ఆ బంతితో పాటు ఎద్దును కొమ్ము విరిగిపోతున్నది. ఆ యొక్క వేళ కనుకనేమి దైవమా, ఆ ధన పడవి లోపల ఒకవేళ కనుక ఎద్దు కొమ్ము అటువంటి కనుక సముద్రం దాటినాక మక్క లోపల పడుతున్నది. ఎద్దు కొమ్ము పోయింది మక్క లోపల బండారు గడ్డ అయి పుట్టింది. నాగశేషుని శత్రుగండు పోయింది మక్క లోపల గంజాయి పుట్టింది. అంతి తీరు సాయపు గోరు మీద బంతి పడ్డప్పుడు ఇత్తులే పంటలు వేనాలు చింతలే పుట్టి ఆ చోట ఉన్నాయి. తమ్ముడా మల్లికార్జున స్వామి ఆడుకోవడానికి బంతి లేకపాయే కైలాసం వెళ్ళిపోయి మారు బంతి తెచ్చుకుందామని చెప్పి ఇద్దరు అన్నదమ్ములు కైలాసం దారి వాళ్ళు పడుతూ ఉన్నారమ్మో రామరామో, వాళ్ళు పడుతూ ఉన్నారమ్మో రామరామ. అలనాడు ఒకవేళ కనుకనేమి ఇద్దరు అన్నదమ్ములు కైలాసం దారి పట్టుకొని వెళ్ళిపోతున్నారమ్మా. వచ్చేటి తవ్వ లోపల తవ్వ లోపల పోయేటి బాట లోపల రామ రామ. వచ్చేటి తవ్వ లోపల పోయేటి బాట లోపల భ్రమణ కంచిపట్నం అడ్డం వస్తూ ఉన్నదే.
రామ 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 రామ.
ఆ భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రుడు ఒకవేళ భద్రకాళిని కళ్ళ చూసిండు. ఆహా, ఒకవేళ ఎంత లలనామని ఎంత బాగున్నది, ఎంత చక్కదనంగా ఉన్నది అని చెప్పి అలనాడు ఒకవేళ కనుక తమ్ముడా మళ్ళీ నీకు ఎండు వేలు గవ్వలు పౌడి ఏడు గవ్వలు ఇస్తున్నాము. ఈ జారు జారు బండా జన్న బావ గుండు గిల్లాడుకుంటూ కూర్చో మూడు గడియలలో వస్తానని చెప్పి వీరభద్రుడు వెళ్ళిపోయి భద్రకాళి భ్రమయంది భద్రకాళి భ్రమ లోపల ఉన్నాడమ్మా. ఆ గురుడు మల్లికార్జున స్వామి మూడు గడియలలో వస్తానని వెళ్ళిపోయిన నాయన్న ఏం చికేడు గడియలవుతున్నాయి అనరాకబాయ్ బంతి దొరకకబాయ్. ఏమి ఏతనంటే.
చెప్పి ఒకవేళ నాడు ఒకవేళ భగవంతుడు మల్లికార్జున స్వామి ఎండి వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని జారి జారి బండ జన్న పళ్ళ గుండు కింద దేవుడు జూదమాడబట్టేనే రామ రామ, జూదమాడబట్టేనే రామ రామ. ఎండి వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని భగవంతుడు మల్లికార్జున స్వామి జూదమాడబట్టేనమ్మా.
రామ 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 రామ
ఆడేటి జూదాల రామ రామ,
ఆడేటి చూదారా రామ రామ
ఎవరికన్నా చూడబట్టిరి రామ రామ.
రామ రామ
అలనాడు ఒకవేళ కనుక రెండు గంటా వేలుట పక్షులు కళ్ళ చూసిన ఒకవేళ కనుక మల్లయ్య ఆట ఆడుతుండగా
రామ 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 రామ.
మల్లయ్య ఒకవేళ జన్న బాలకుండు కింద ఏరవచ్చి, అహో బాలవీరుడా, ఒంటరి ఒక్కడు జూదమాడుతున్నా నీకు గెలిచింది ఏమి తెలిసింది, ఓడిపోయింది ఏమి తెలిసింది బాలవీరుడా. రెండు చేతులు కలవాలి, చప్పట్లు మోగాలి, ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపనే తెలవాలి బాలవీరుడా. అందులోపల పెళ్లి ఆయన వాడు లింగంలే వండివాడు మల్లయ్యో. ఒంటరి ఒక్కడు జూదమాడితే నీకు చిత్తపడ్డదే మెరుగు, పత్తి పడ్డదే మెరుగు మల్లయ్యో మల్లయ్యా అని చెప్పి అలనాడు ఒకవేళ మల్లయ్యని పక్షులు ఎక్కిరించి కిలకిల నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నాయి. అలలలో మల్లయ్యా, నా వార్త ఈ పక్షులకి ఎందుకు, నా జోలి ఈ పక్షులకి ఎందుకు అనుకోని భగవంతుడు మల్లికార్జున స్వామి మల్లయ్య పుట్టిన గడియ లోపల పుట్టిన వంట పుట్టిన వరకు ముసులు తీసుకొని మీదంగా పక్షులు వెళ్ళిపోతాయమ్మా, మీదంగా పక్షులు వెళ్ళిపోతాయమ్మా. కిందంగా మల్లయ్య ఉరకలాగినాడు.
మల్లయ్య ఉరకలాయిలాగా
కనబడత పక్షులు కత్తి కింద కనబడత చూస్తున్న పక్షులు శూలానే ముందరని చెప్పి పక్ష మీద కోపాన వెళ్ళిపోతూ ఉన్నాడే.
రామ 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 రామ.
గున్న గున్న మల్లయ్య గున్నవాడే
మల్లయ్య గుండెవామిడోలే
లేచిండు మల్లయ్య లేగటావు రీతి.
మల్లయ్య లేకటావు రీతి.
అర్రర్ర హయడోగోల పక్ష మీద కోపాన హదవేదాన అడవిలో ఏరు వస్తూ ఉన్నదే.
రామ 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 రామ.
అది కుమరవెల్లి స్థలమందు ఉన్నది ఉన్నది. సూదుమానుకుండు కళ్ళ చూసిండు మల్లయ్యో దేవుడు. ఆకాశానికి పిడికడు తక్కువ ఉంది. ఈ సూదుమానుకుంటే పక్షులు కదతే అమ్మో అమ్మా. మళ్ళీ రీతి గుండు బాగట్టెను రామా. బల్లి రీతి గుండు బాకి ఉడత రీతి గుండు ఉరుకుతున్నాడమ్మో. గా దేవదేవుడు మల్లయ్య దేవుడు రామ రామో. భగవంతుడు మల్లయ్య సూదుమాను గుండెక్కినప్పుడు పక్షులు మతోన్మాదమై కైలాసం వెళ్ళిపోయి శివుడు ఊడ్చిన పీఠం ఇంకా దాక్కున్నాయమ్మా. కోపమాగలేక భగవంతుడు మల్లయ్య సూదమాను గుండు మీద శూలంబు నాటినాడు రామ రామ.
రామ రామ
శూలమైన నాటినాడే రామ రామ.
నాడే రామ రామ
పక్షుల మీద కోపాన రామ రామ.
గోపాల రామ రామ
సూదమానుగుండు మీద దేవుడు శూలంబు నాటినాడు రామ రామ.
నాడు రామ రామ
ఎక్కడ వాయపక్షం చెప్పి ఒకవేళ భగవంతుడు మల్లయ్య సూదమానుగుండు మీద ఎక్కినప్పుడు భగవంతుడు మల్లికార్జున స్వామికి ఒకవేళ కనుక సూదమానుగుండు ఎక్కిన కానీ దిగ సెలవు లేదమ్మా. దేవుడు ఆరండ పడవిలోన మల్లయ్యో, ఆరండ పడవిలోన మల్లయ్యో, దేవుడు సూదమానుగుండు మీద రామ రామో. ఎక్క సెలవు ఉంది కానీ మల్లయ్యకు
మల్లయ్యకు
ఇక అదే సెలవు లేకపోయే రామ రామో.
లేకమాయే రామ రామ
కలములతో వల్ల కాడ మల్లయ్యో,
మల్లయ్య
దేవుడు కాటు ఓడి ఉన్నాడమ్మా రామ రామో.
ఉన్నాడమ్మా రామ రామ
దండి బాట లేదాయే అడవిలోనా, నాకు పిల్ల బాట లేదాయే ఓ దేవుడు.
దండివాడ తెలియదాయే అడవిలోనా
వచ్చిన తొవ్వరైనా నాకు తెలియే,
దువ్వలైనా నాకు తెలివయాయే
నాకు పొయ్యబాడలేదమ్మా రామ రామో.
తెలియదమ్మా రామ రామ
నింగాలు చెల్లనమ్మా మల్లయ్యో, దేవుడు మోకాన కట్టినాడు రామ రామో. తెల్లటి గుడ్లకెళ్ళి మల్లయ్యకు,
మల్లయ్యకు
అమ్మా నల్లటి బాపట్లకెళ్ళి రామ రామో.
రామయ్యమో
ఊరగాలు ముక్షాలు ఊరినట్టుగా
వరాలు ముక్షాలు హూలినట్టుగా
దేవునికి కన్నీరు గారబట్టే మల్లయ్యో,
అంటే మల్లయ్య
కన్నీరు గారబట్టే మల్లయ్యకైనా ఇచ్చినోడు ఈశ్వరుడా జంగమయ్యో. నీ గుడిగుండాలు గాను మా నాయనా,
మా నాయన
నీ కబ్బరిపోగి వలిగిపోను జంగమయ్యో.
జంగమయ్యా
ఎడమ పాది గుల్లురా మా నాయనా,
మా నాయన
నీవి ఏం కాదు ఒక్క నీరా మా నాయనో నాయనా.
నాయనో
కుడిపాలు గుళ్ళు తండ్రి జంగమయ్యా, ఇక గుర్రాలు దొక్క నీరా మా నాయనో నాయనా, ఇచ్చి మర్చిపోయినావా జంగమయ్యా, నన్ను ఇచ్చి మర్చిపోయినావా మా నాయనో నాయనా.
తండ్రి జంగమయ్యా కుర్రాడు దొక్కని రామనాయనో మర్చిపోయినావా మంగమయ్యా,
ఓ అన్న వీరభద్ర వీరభద్రుడా,
వీరభద్ర వీరభద్రుడా,
ఆరండ పడవిలోనా నాయన్నో నా, ఎక్కడెళ్ళిపోతే వల్ల రామ రామ.
ఆనంద పడవిలో నాయన్నో, ఎక్కడ వెళ్ళిపోతే వల్ల రామ రామ,
మనం మేకసల్ల రీతిగా ఇద్దరు ఉంటివి,
నాగసల్ల రీతిగా ఇద్దరం ఉంటిమి,
తోడబుట్టిన తోడు రామ రామ.
తోడా పుట్టిన తోడు రామ రామ,
అమ్మ 90 మాడ భూమి పోయిన గాని తోడబుట్ట తోడు కూడా దొరకదమ్మా.
తోడు పుట్టిన తోడు కూడా దొరకదమ్మా,
ఇక 80 మాడ భూమి పోయిన గాని
ఎన్నయ్యా మాడభూమి పోయిన గాని
ఎన్నుగాన రాదు రామ రామ రామ.
ఎన్నుగాన రాదు రామ రామ రామ.
ఏ ఆరండ పడవిలోన రామ రామో తోడబుట్టుకలేని దుర్గదోషకారిని ఇక నేను అయితేనమ్మా ఓ దేవుడు దేవుడా.
ఓ దేవుడు
ఏడిసిన కన్నీరు ఎరడైతే ఉన్నది, కారణ కన్నీరు కలవలుగా పట్టరా అయ్యా. మల్లయ్య కన్నీరు ఎండికొండ కైలాసం మీద డొల్లు వర్షమై కూలబట్టనమ్మో రామా. మల్లన్న కన్నీరు ఎండికొండ కైలాసం మీద అటువంటి పూల వర్షమై కురిసినప్పుడైనా కైలాసం లోపల ఏగని గంటలు ఎగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి, నందిలందరూ కొట్టి నాగన్నలు బెసలు కొట్టి కదలు కదలు పడ్డ కైలాసం అంత కదిలిపోతూ ఉన్నదే అమ్మా. ఆశుడు జంగమా కళ్ళ చూసినాడా, ఆశుడు జంగమా కళ్ళ చూసినాడా,
కళ్ళ చూసినాడా,
గరళకంఠుడు గంగాధరుడు దేవజంగమయ్యా, నిత్యానందుడు నీలకంఠుడు రామ ఓ రామ.
నీలకంఠుడు రామ ఓ రామ,
గరళకంఠుడు గంగాధరుడు నిత్యానందుడు నీలకంఠుడు పాయివేంద్రనాముడు పార్వతమ్మ వల్లభుడు సర్వంతర్యామి సకల జీవులై మణిగున్నవాడు దేవశంకరుడే.
రామ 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 రామ.
ఏమిరా పట్టబాడీలు కైలాసం అంత అల్ల కల్లోలమైతున్నది. పాపం గురించా పుణ్యం గురించా? అన్నమున్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా అని చెప్పి అరచేతుల జంగ అంజనాలు పెట్టే అలనాడు దేవజంగమయ్య.
గారి చేతి లోపల అంజనాలు పెట్టి ఆకుముఠం పెట్టి అష్టడు లోకాలు దృష్టించి చూసినప్పుడే
రామ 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 రామ.
అన్నమున్న వారి కన్నీరు కాదు, అన్నం లేని వారి కన్నీరు కాదు దేవుడు. అన్నమున్న వారి కన్నీరు కాదు, అన్నం లేని వారి కన్నీరు కాదు, పిల్లలున్న వారి కన్నీరు కాదు, పిల్లలు లేని వారి కన్నీరు కాదు. నా కొడుకు మల్లయ్య అద్దాన పడివి లోపల పక్ష మీద కోపాన ఆడవేని అడవి లోపల ఆగమయ్యుండు నా తమ్ముడు నా కొడుకు మల్లయ్య. ఇవాళ అడవి లోపల వీరభద్రుడు అయిన ఒక ఇంటోడైన మల్లయ్యను కూడా ఒక ఇంటోని వేయాలంటే పెళ్లిల మీద ప్రేమలు ఉట్టియాలి, అగ్గాల మీద బుద్ధులు ఉట్టియాలి. భూమికి తొలసూరు పచ్చని గారు కాది తొలసూరు వాదొండ దిగ కలియుగానికి తొలసూరేమో కాంచాల మరి తల్లికి తొలసూరు విఘ్నరాయుని కైలాసంలో నంపినప్పుడు విఘ్నరాయుడు ఒకవేళ మట్టే వారు వెళ్ళిపోయి అక్కరేణుకాయల్లమ్మతో చెప్పినప్పుడు 10,000 మంది పంబల్ల వాళ్ళు 20,000 మంది 20,000 చెప్పడిక నాగుల్ల కిన్నెరల మోతల్లా పూల గుర్రమెక్కి పూల ఛత్రి పెట్టుకొని ఏడుపుల బొమ్మ అల్లవాళ్ళని నెంబడి పెట్టుకొని ఎరకల సానివేశం మీద ఎల్లమ్మ దేవి ఆ తల్లి బయలల్లో అట్టేనా రేణుకాదేవి ఎల్లమ్మో. ఒక్కొక్క డప్పంట ఒక్క శివ సత్తంట కాలిగదిలి అమ్మో ఊరాలెల్లమ్మ గజ్జగదిలి అమ్మ వయ్యారు ములకంగా.
ఒకడప్పట ఒక్క జీవసత్తంట కాలిగదిలియమ్మో మా ఊరాలెల్లమ్మ గద్దగదిలియమ్మ వయ్యారములకంగా.
రెండేసి డప్పులే ఇద్దరు శివ సత్తులు గుగ్గిలం బండారు యాభరిల్లల చేత కాలిగదిలి అమ్మ మావురాలెల్లమ్మ.
రెండేసి డబ్బులే ఇద్దరు శివ సత్తులాట కలగలియమ్మ మా ఊరాలెల్లమ్మ గద్దగలియమ్మ వయ్యారములకంగా.
ఏడేసి డప్పులే ఏడుగురు శివ సత్తులు ఈర కొడుకులు కోరే ఒగ్గులు గల్వ గజ్జగదిలి అమ్మ మావురాలెల్లమ్మ.
మూడేసి డబ్బులాట ముగ్గురు శివ సత్తులాట కలగలియమ్మ మా ఊరాలెల్లమ్మ గద్దగలియమ్మ వయ్యారములకంగా.
ఏవాడనున్నావో ఏవాడనున్నావో మావాడమ్మ గండ జ్యోతులు కుండా బోనాలు బండ్లమ్మ గజ్జగదిలి అమ్మ మావురాలెల్లమ్మ.
నాలుగేసి డబ్బులే నలుగురు శివ సత్తులు కలగలియమ్మో మా ఊరాలెల్లమ్మ గద్దగలియమ్మ వయ్యారములకంగా.
ఏడాదికో రోజు మాఘమాసములోన మాఘమాసములోన మంగళవారం రోజు మనం ఎన్ను తూరు ఇక నన్నదై చూడు.
ఐదేసి డబ్బులాట ఐదుగురు శివ సత్తులాట కలగలియమ్మో మా ఊరాలెల్లమ్మ గద్దగలియమ్మో వయ్యారములకంగా.
లలుడ బంగారు బొమ్మ వైద్యవత్తుల బొమ్మ చక్రధారల వల్ల జమదగ్ని ఇల్లాల జమదగ్ని జగదేక సుందరి.
ఆరేసి డబ్బులే అరుసి వసతులు కాలిగలియమ్మో మా ఊరాలెల్లమ్మ గజగలియమ్మ వయ్యారమల్కంగా.
ఏయ్ జమడి కల్జాగంట కిన్నెర్ల పోతల్లా నేను ప్రార్థన ఏయంగా మూడు నిండంగా పరశురాముల తల్లి ఓ పంచదేవత.
ఏసి డబ్బులే ఎగుసి వసతులు కాలగలియమ్మో మా ఊరాలెల్లమ్మ గజగలియమ్మో వయ్యారమల్కంగా.
శ్రీమన్ మహాదివ్య భవాని భవాని పతేటే కురాని సురాని ఇలవేని కదా కట్కపాని నమో సువర్ణ పూజిత రేణుక. అమ్మవారు రేణుక ఎల్లమ్మ దండు దశంగాని వంగ మార్బల నెంబలు పెట్టుకొని అడవి లోపల ఏడ వస్తూ ఉన్నది.
ఎన్నేసి డబ్బులాట ఎన్నేసి వసతులాట కలగలియమ్మో మా ఊరాలెల్లమ్మ గజగలియమ్మో వయ్యారమ
కలిగలియమ్మ గజ్జగలియమ్మ ఆడతల్లి ఆడావు వజ్రాల బండ మీద వంగి ఆటలాడావు సింగులు ఇల్లాడంగా ఏగే జవడిగా మోగే కిన్నెళ్ళు.
ఊరాలెల్లమ్మ ఊరాలెల్లమ్మ.
అద్దాన పడి లోపలమ్మ వారి ఎల్లమ్మ దండు నెంబడి పెట్టుకొని వస్తూ ఉంటే గుండె మీద ఉన్న గురుడు మళ్ళీ ఏకంగా చూసిండు. ఈ దండంతా వచ్చి గుండు దాక్తుంది, గుండె నా మీద గెలవడి నా ప్రాణం పోతారు భయప్రాంతులకు గురయ్యి. ఏటికొక్క మంత్రం ఏడు తప్పకుండా, రోడ్డుకొక్క మంత్రం అడుగు తప్పకుండా సంజీవుని మంత్రాలు చాలా ప్రార్థన చేసినాడే. తండ్రి చెప్పిన తారక మంత్రం తను వెళ్ళి అది బాగునవండి ఎల్లమ్మ దండ మీద పట్టినాడే. అడవి లోపల దండంతో ఏ నరాలు సట్టురాలు అవుతున్నాయమ్మా. ఈ అడవి లోపల నేనే ధన్యురాలని అనుకుంటే నాకంటే ఎక్కువ ధన్యుడు ఉన్నాడని చెప్పి ఎరుకో ఎరుకు అనుకుంటా గుండు కిందకి వెళ్ళి పోతుండగా అమ్మా ఎరుకలు సాని నువ్వు ఎరుక సత్యంతో ఎరుక చెప్పగల అడవిల్లమ్మ ఏమైతే నీవు నీ బుట్టికి చెప్పాలి, బుట్టి రావాలి, భూదేవి చెప్పాలి, భూదేవి రావాలి, సూదమాను గుండు చెప్పాలి, సూదమాను గుండు రావాలి, నా సురునాగ బెత్తాన్ని చెప్పాలి, నా సురునాగ బెత్తం వచ్చినా చెవులో చెప్పినట్టు ఉంటే నువ్వు చెప్పేది ఎరుక నిజమంటే నమ్ముతా రామ రామ, నిజమంటే నమ్ముతా రామ రామ, లేకపోతే నమ్మనంటాడు దేవుడు మల్లయ్యా. అలనాడు రేణుకా ఎల్లమ్మ మహాదేవంతరులకి భూదేవంత గద్దెలు వేసింది, గద్దె మీద ముట్టి పెట్టి సోది పరమేశ్వర పట్టుకొని రేణుకా ఎల్లమ్మ తమ్ముడు మల్లయ్యకు ఎరక చెప్పుతాది.
మల్లయ్యకు ఎరక చెప్పుతావే.
తమ్ముడా మల్లయ్య, మనం ఒక్క తల్లి పిల్లలు పోగొట్టం లేరు తమ్ముడా మల్లయ్య. ఒకవేళ కనుక నీకు అక్కనే కావాలి, నువ్వు తమ్ముడు కావాలన్నప్పుడు అలనాడు గుండె మీదకి గుప్పుడు దుంకిండు, ఒక్క రెండు ప్రాణాలు మొక్కిండు, ఒక్కతోనే దీవనాడు తీసుకున్నాడు, అక్కతోనే ఒకవేళ శరణు కోరిండు. తమ్ముడా మల్లయ్య, పక్షులన్న మాటలో పడి తప్పేం లేదు తమ్ముడా మల్లయ్య, నువ్వు ఈడుతోని జోడు కూడాలే, ప్రేమతోని పెళ్లి చేసుకోవాలిరా. అదిగో నీకు దగ్గర సుందరీడికి దగ్గర కాలాన కంచివేరిపట్నం, కంచివేరిపట్నం వేలవాడు వరదరాజు, వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ. సిద్ధమ్మ గర్భాన పుట్టిండు ఏడు మంది బలిజవాళ్ళు, ఏడుగురితో పుట్టింది లద్రో మేడలదేవి, పాలదాయ పెరిగింది బలమైన సుందరి, తేనెలదాయ పెరిగింది తెలివి కల్ల బాల. తమ్ముడా మల్లయ్య, ముఖ్యమంత అడవిళ్ళకు 300 వేషాలు కట్టి, పౌడమంత అడవిళ్ళకు 12 వేషాలు, కాంతకొరకు కాని వేషాలు కట్టి, ఆడరాని బలిజలను ఆడించి, ఓడరాని బలిజలను ఓడించి, భార్గవ పందెం మీద బలిజల్ల పిల్ల బాలాభ్రమరమ్మని తీసుకొని శ్రీశైల పర్వతం బండ మీద లగ్నం ఆడాలి. ఆడవిల్ల మాట అడుగు దాటరాదు, కన్న తల్లి మాట కడప దాటరాదు, ఇల్లాలి మాట ఇడుపు దాటరాదని పెక్క రెండు ప్రాదాలు మొక్కిండు. తమ్ముడా మల్లయ్య, ఇయ్యాల తమ్ముని పెళ్ళంటే అక్కకెంతో ఆశ కలుగుతుంది. తమ్ముడా మల్లయ్య, తల్లిదండ్రులు మించిన దైవం లేదు, అత్త మామలు మించిన ఆత్మలు లేరు, బావ బొమ్మర్దులు మించిన బంధుత్వం లేదు. మరి నీ యొక్క పెళ్ళంటే నేను కొన్ని రోజులున్న కోకరే కదా అని 10 రోజులున్న పసుపు కుంకుమదాన్నిరా. నీ యొక్క పెళ్ళికి నాకు ఏమి దీవనార్థి పెడతావురా మల్లయ్యో, దీవనార్థి పెడతావురా నా తమ్ముడా. అక్క రేణుక ఎల్లమ్మ, ఒకవేళ నాకు శుక్రవారం నాడు మైలు, శనివారం నాడు సారెవన్నే కాలనీ, సాయంత్రం వేళ ఒకవేళ కనుక నీ కారణంలో పుట్టకాడు ఏర వచ్చి అటువంటి నీ పుట్ట పూజలు చేసుకొని ఏడు బొమ్మల పోతులు ఏడంతరాల బోనాలు తీసుకొని వచ్చి నీకు బలియవతి బలియవతి పెట్టి సారెలు చీరలు సన్న ప్రేకలు ఓరంచుకోగలడు వాళ్ళ బియ్యం తెచ్చి ముందుగా నీ పుట్ట కళ్యాణం చేసి నీ పుట్ట బంగారం తీసుకుపోయి గద్దె వేసుకొని గద్దె మీద నేను లగ్నం ఆడుతున్నాడు భగవంతుడు మల్లికార్జున స్వామి. అలనాడు మల్లన్న స్వామి ఎల్లమ్మ తల్లి అటువంటి మేము దీవనార్థి పెట్టినందుకే ఇలనాడు ఒకవేళ కోహెడ గ్రామం లోపల పోసిగారి వారి సంస్థానం అందు ఐలయ్య.